రావాలి అనేది మీ మైండ్ లో తిరుగుతుంది. ఏంటి దేవుడా, అందరిని ఇంత బాగా అర్థం చేసేసుకున్నాను, నన్ను నేను తప్ప. నన్ను నా ఫ్యాన్స్ అర్థం చేసుకుంటారు. ఏంటి సొమ్ము భలే చెప్పానా? అంట.
మీ ఫ్యాన్స్ మా కోటేయమని చెప్పచ్చు.
ఆ?
మీ ఫ్యాన్స్ని మా కోటేయమని చెప్పచ్చు.
మీకన్నా ప్రభంజనం. వీళ్ళు తింటారు, కూర్చుంటారు, అటు ఇటు ఇటు అటు తప్పిపోయిన పిల్లలు లెక్కన తిరుగుతారు. తర్వాత మూడు పట్టుకొని వచ్చాడు. మరి అప్పుడే ఎందుకు రెండే పట్టుకొని వచ్చావు?
కాదు కాదండి, ఫస్ట్ అవాయిడ్ చేద్దాం అనుకున్నాను నేను.
ఆకలేస్తుందా? టీ ఏం తాగుతారా? నన్ను తాగుతారండి బాబు.
ఫస్ట్ అవాయిడ్ చేద్దాం అనుకున్నాడు, తర్వాత మళ్ళీ గుర్తొచ్చింది ఎందుకు వచ్చింది అనవసరంగా నువ్వే అవాయిడ్ చేస్తావు అని చెప్పి తీసుకొచ్చాడు.
ఇది బాగుంది ఇది.
నాకు అదే కావాలి నాన్న, కనీసం వాడు దాన్ని అలా ఆలోచించడైనా కావాలి నాన్న.
లైన్ చాయ్ చేస్తా, ఫైవ్ మినిట్స్. నీ రికార్డ్ ఆఫ్ విన్నింగ్ చూడు.
పొద్దున్న చేసావా?
ఆ, నేను చేశాను, ఆ, చేస్తాను.
అందుకే బాగున్నట్టు. రికార్డ్ విన్నింగ్ ఓకే. ఇప్పుడు నిఖిల్ అన్న కూడా స్ట్రాంగే కదా. సో ఆ టైంలో బట్ స్టిల్ ఇప్పుడు నిఖిల్ ర్యాంకింగ్ ఎక్కడ ఉందో నా ర్యాంకింగ్ ఎక్కడ ఉందో బిగ్ బాస్ గేమ్ వైజ్ పాయింట్స్ చూపించారు.
నీ అంత కాదు, నీ అంత కాదు బిడ్డ.
సో నేను వేరే ప్లేస్లో ఉన్నా నిఖిల్.
నో బిడ్డ, అదే నీకు అర్థం అవ్వదు. నేను ఎప్పుడు నేను ఎందుకు చెప్తాను, డెమాన్ నీ పూర్తి బలం నీ చెయ్యిలో ఉంది, ఇక్కడ లేదు అనేసి దీనివల్లే అంట.
నేను అలా అనట్లా. ఇప్పుడు నీ సార్ చెప్పేది ఇప్పుడు నువ్వు ఒకరిని ఛాలెంజ్ చేసేటప్పుడు టెన్త్ ప్లేస్లో ఉన్నాను ఛాలెంజ్ చేస్తావు, సిక్స్త్ ప్లేస్లో ఉన్నాను ఛాలెంజ్ చేస్తావు?
టెన్త్ ప్లేస్ లో అదే నేను గెలవాలి కదా.
నేను సిక్స్త్ ప్లేస్ చేస్తాను. అక్కడ గెలిచే ఛాన్స్ లేనప్పుడు ఆబ్వియస్లీ పైన చేస్తేనే మనకి.
లేదు, పైనోళ్ళు చేస్తే వన్ పాయింట్ కూడా రాదు, కిందోళ్ళు చేస్తే అట్లీస్ట్ ఈక్వల్ పోవచ్చు, మా నా మర్యాద కూడా కాపాడుకుంటాననేసి నేనుంటా.
మరి అది నా ఫ్రెండ్గా మనం హెల్ప్ చేసి అది కెప్టెన్సీ రేస్ అబ్బా.
ఫ్రెండ్ లేదు, గింట లేదు, నువ్వు గ్రిల్ చేసేస్తావు అక్కడ మంచిని, నువ్వు డకౌట్ చేస్తావు నువ్వు.
గెలిస్తే ఏమైంది?
నీకు అర్థం? సో ఆ కమాండర్స్ ఆల్సో రా పోదాం, ముచ్చట్లు పెట్టుకుని చాట్ చేద్దాం రా. అండ్ ఇక్కడ ఏమవుతుంది కదా తమ్ముడు, ఇక్కడ ప్రతి వీక్ ఉండే ఎవరు సర్వైవ్ వాళ్ళు. సో ఈ వీక్ చూడు, భరణి అన్న అని బిగ్ బాస్ ఇచ్చారు. ఏమిచ్చారు? కెప్టెన్.
కెప్టెన్.
ఎందుకంటే ప్రతి వీక్ పాత్రధారులు చేంజ్ అవుతేనే ఆట చేంజ్ అవుతుంది కొద్దిగా.
I know.
ఆ.
మీరిద్దరు మంచి ఫ్రెండ్స్ అయిపోతారు కదా.
ఎవరు?
అన్న తమ్ముళ్ళు, ఫ్రెండ్స్ కాదు, అన్న తమ్ముళ్ళు.
కలిసిపోవాలి మరి ఫ్రెండ్స్ ఇంకేముంది.
సారీ రా, అప్పుడప్పుడు ఇలాంటి మిస్టేక్.
నాకంటే.
డెమోన్ కూడా బాగా కనెక్ట్ అయిపోయాడు నాకు.
ఎవరు?
డెమోన్
నువ్వు జెన్యున్ నా
అవరు. వా-
అంటున్నా.
మిగిలిన
అవును, బట్ ఎక్కువ వీడు.
ఆ, వీడు బాగా కనెక్ట్ అయిపోయాడు. ఇంకా లైక్ బ్రదర్లా అయిపోయాడు బాగా.
Tanuja, Emmanuel, that's it. Kalyan no.
Tea tea కిందరా కావాలా ఎక్స్ట్రా?
তাহলে ఇరవై పన్నెండు వ్యూస్ అలే నాహలే సిక్స్ అలే అది काय అన్ను ఛానల్ది లాంగ్ వీడియో కదా.
ఉమ్, ఇప్పుడు ఎందుకు లేదు. సింక్ దగ్గర నా లేదు, ఏదో హర్ట్ అయ్యాను రా.
నువ్వా? నా వల్ల?
అవును, ఆ డిస్టర్బెన్స్ అయితే ఉంది నాలో.
నా వల్ల
లేదు, ఆ వాల్ వాల్ మీద, ఆ వాల్ వల్ల.
లేదు, పెరుగు దగ్గర.
ఆయన దాని ముందు నువ్వు ఏదో చేసావు
చెప్పను.
చూసావా? నాకు నీకు నీకు ఉందా ఉంటుందా ఏమో. ఆ, అంటే ఇప్పుడు ఒక సిచ్యుయేషన్ ఉంటది, నువ్వు అలా ఉండిపోతుంది.
మర్చిపోయా? రెడ్ టాస్క్. వెడ్ టాస్క్ తర్వాత మన ఇమ్యూనిటీది, నువ్వు నేను.
వద్దు
అమ్మో అది వద్దు. ఏమో మరి.
వద్దు.
ఏది లవ్ నువ్వుది అక్కడ పెట్టాం కదా అదే.
ఆ, అది అది ఆ బెడ్ టాస్క్ వద్దు, వద్దమ్మా వద్దు, అదొద్దు. ఆ వాటర్ గేమ్, ఆ వాటర్ లో అంతసేపు ఉండడం వద్దు.
వ్యూస్.
ఇప్పుడు అదేమో అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఏదో ఒక పని చెయ్యి, ఒట్టి ఇది దంచేయి అంతే. నీ హ్యాండ్తోనే దంచు అట్లా.
రివర్స్లో తిప్పి జంప్ చేశాను.
దంచేసావా? పెట్టేసావా?
రివర్స్లో కొట్టచ్చు కదా.
ఉందా అది?
హ్మ్?
తీసుకున్నావా ఇది?
ఏం బిడ్డ?
వడకట్టేది.
తనుజ, వెయిట్, స్లోగా అవ్వని. తనుజ వేరే ఎవరు? నేను. One,
అడిగిందా?
two, three,
కొద్దిగా అంటే చాలు.
four. That's it. Four and half. Good. తమ్ముడు, పాల ప్యాకెట్ అయిపోతుంది, సరిపోదు పాలు దీనికి. ఇంకొక పాత పాలు ఉంది, అది అదే తీసేనా?
తీరా.
కొత్త ప్యాకెట్ తీస్తావా? నేను తీస్తాలే, చిల్.
ఉండు, వడకట్టేది తీసుకో నువ్వు ఈ లోపు.
ఆ?
వడకట్టేది ఎక్కడ ఉందో చూడు ఈ లోపు.